ఈఈఎంటీకి దరఖాస్తు చేసుకోండి. డీఈఓ సూచన. కొత్త చెరువు, నవంబర్ ఒకటి, ఆంధ్రజ్యోతి. రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్లో నిర్వహించనున్న ఈఈఎంటీ మైనస్ రెండు వేల ఇరవై ఆరు పరీక్షకు విద్యార్థులు నవంబర్ పద్నాలుగులోగా దరఖాస్తు చేసుకోవాలని జిల్లా విద్యా అధికారి డీఈఓ కృష్ణప్ప ఒక ప్రకటనలో తెలిపారు. పాఠశాల విద్యాశాఖ అనుమతితో ఎడ్యుకేషన్ ఏపీ ఫణి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈ పరీక్ష నిర్వహించబడుతున్నట్లు ఆయన వివరించారు. జిల్లాలోని ప్రభుత్వ, జడ్పీ, మున్సిపల్ పాఠశాలల్లో చదువుతున్న ఏడో మరియు పదో తరగతి విద్యార్థులు ఈ పరీక్షకు అర్హులని చెప్పారు. ఈ పరీక్ష రెండు దశల్లో నిర్వహించబడుతుందని పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయిలో తొలి మూడు స్థానాల్లో నిలిచిన పదో తరగతి విద్యార్థులకు వరుసగా ముప్పై వేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు నగదు బహుమతులు అందజేస్తారని తెలిపారు. అదే విధంగా ఏడో తరగతి విద్యార్థులకు ఇరవై వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పదివేల రూపాయలు నగదు బహుమతులు ఇవ్వనున్నట్లు తెలిపారు. జిల్లా స్థాయిలో కూడా విజేతలకు ప్రోత్సాహక బహుమతులు ఉండనున్నాయని డీఈఓ కృష్ణప్ప చెప్పారు. పరీక్షకు సంబంధించిన పూర్తి వివరాల కోసం విద్యార్థులు జిల్లా సైన్స్ అధికారి తనూజ్ కుమార్ సెల్ తొమ్మిది నాలుగు తొమ్మిది రెండు ఎనిమిది నాలుగు మూడు ఒకటి ఎనిమిది నాలుగు ను సంప్రదించవచ్చని సూచించారు.